71వ జాతీయ అవార్డుల మీద సోషల్ మీడియా చిన్నపాటి దుమారం రేగుతోంది. 2023 సంవత్సరానికి ఉత్తమ నటుడిగా షారుఖ్ ఖాన్ని ఎంపిక చేయడం పట్ల ప్రశంసలతో పాటు విమర్శలు వినిపిస్తున్నాయి. కారణం సింపుల్, జవాన్ లాంటి కమర్షియల్ యాక్షన్ మూవీలో జ్యూరీ సభ్యులకు అంత గొప్ప పర్ఫార్మెన్స్ ఏం కనిపించిందనే దాని మీద నెటిజన్లు కౌంటర్లు వేస్తున్నారు. యానిమల్లో అవుట్ స్టాండింగ్ అనిపించుకున్న రణబీర్ కపూర్ని కాదని షారుఖ్కి ఎలా ఇస్తారనేది మూవీ లవర్స్ నిలదీత. నిజానికి షారుఖ్ ఖాన్ 33 ఏళ్ల నాటి జీవితంలో ఆయన నేషనల్ అవార్డుకు అర్హత ఇచ్చిన సినిమాలు చాలా ఉన్నాయి. ఉదాహరణకు స్వదేశ్ తీసుకొని అందులో ఫైనెస్ట్ ఎమోషనల్ కింగ్ ఖాన్ని చూడొచ్చు. డర్లో చేసిన నెగిటివ్ క్యారెక్టర్ అయినా విమర్శలను సైతం ఆ నటన గొప్పగా మెప్పించడం చరిత్రలో ఉంది. చెక్ they India అంత గొప్ప విజయం సాధించడంలో షారుఖ్ నటన తాలూకు ఇంటెన్సిటీ ఎంతో చెప్పాలంటే నిమిషాలు సరిపోవు. క్లాస్ మాస్ అందరినీ మెప్పించిన దేవదాస్ మరో కలికితురే లాంటి classic. My name is Khan, Veer Zaara, Kal Ho Naa Ho, My Hoon Na, Dil Se ఇలాంటి ఎన్నో మూవీస్ జవాన్ కన్నా 100 రెట్లు గొప్పవనే మాటల్లో ఎలాంటి సందేహం లేదు. రబ్నే బనాది జోడీలో రెండు విభిన్నమైన షేడ్స్ని షారుఖ్ పోషించిన తీరు గురించి ఎంత చెప్పినా తక్కువే. ఫ్యాన్, పర్దేశ్, అంజామ్, అశోక, హేరామ్ ఇలా చెప్పుకుంటూ పోతే మైలురాలు అనిపించుకునే చిత్రాలు చాలా ఉన్నాయి. అయితే ఇవెప్పుడు అవార్డుల కమిటీ పరిగణనలోకి రాకపోవడం విచిత్రం. కానీ జవాన్ మాత్రం గొప్పగా కనిపించడం అనూహ్యం. ఒక రకంగా చెప్పాలంటే పుష్ప 2కి అల్లు అర్జున్కి బెస్ట్ యాక్టర్ పురస్కారం ఇచ్చినప్పటి నుంచే ఈ డిబేట్లు మొదలయ్యాయి. ఎప్పుడూ లేనిది జాతీయ అవార్డుల పరిశీలనలో కమర్షియల్ స్కేల్ని కూడా పరిగణనలోకి తీసుకుంటున్న వైనం కనిపిస్తోంది. ఎందుకంటే కంటెంట్ పరంగా బలగంలో బలం ఎక్కువగా ఉన్న భగవంత్ కేసరి ఉత్తమ చిత్రం ఎలా అయ్యిందనే ప్రశ్నను సమాధానం చెప్పడం కష్టం. ఇండియన్ ఆస్కార్లా భావించే నేషనల్ అవార్డుల గురించి గతంలో ఇంత చర్చ ఎప్పుడూ జరగలేదని వాస్తవం. ఇప్పుడు ఈ డిస్కషన్ల వల్ల నిర్ణయాలు, తీర్పులు మారకపోవచ్చు. కానీ భవిష్యత్తులో సినిమాలను ఎంపిక చేసే పద్ధతిలో మార్పులు వచ్చే అవకాశాన్ని కొట్టిపారేయలేం. షారుఖ్కి ఎలిజిబిలిటీ లేదని ఎవరూ అనడం లేదు. కానీ దానికి జవాన్ ద్వారా అందించడమే సినీ ప్రియులు జీర్ణించుకోలేకపోతున్నారు. ఇలాంటి ఈవెంట్స్లో అన్ని వర్గాలను సంతృప్తి పరచడం అసాధ్యం. కానీ లాజిక్తో కూడిన ప్రశ్నలను లేవనెత్తిన పబ్లిక్కు సమాధానం చెప్పాల్సిన బాధ్యత ప్రభుత్వానికి, నిర్వాహకులకు ఖచ్చితంగా ఉంటుంది. ఏదైతేనేం షారుఖ్ ఖాన్ స్థాయికి తగ్గ గౌరవం అయితే లభించింది, సంతోషమే. పఠాన్, జవాన్లతో అదిరిపోయే కంబ్యాక్ ఇచ్చిన షారుఖ్ డంకీతో ఒక మోస్తారు ఫలితంతో సర్దుకోపోవాల్సి వచ్చింది. ఇటీవలే కింగ్ షూటింగ్లో గాయపడిన షారుఖ్ యుఎస్లో చికిత్స, విశ్రాంతి తీసుకుంటున్నారు. కోలుకోగానే తిరిగి షూటింగ్ మొదలు పెట్టబోతున్నారు. రైలు జీవితకాలం లేట్ అన్నట్లు ఇండస్ట్రీకి వచ్చిన 3 దశాబ్దాల తర్వాత షారుఖ్ ఖాన్కి అత్యున్నత పురస్కారం దక్కటం పట్ల అభిమానులే కాదు, సగటు ప్రేక్షకులు కూడా ఆనందం వ్యక్తం చేస్తున్నారు.